అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు ఇరవై ఒకటవ భాగం. రచయిత మోక్ష గారు. మధ్యాహ్నం భోజనం చేయకుండా వెళ్ళిన మధు సాయంత్రం చీకటి పడే ముందు వచ్చింది. బయట కారు హార్న్ విని లలిత మూతి ముప్పై వంకర్లు తిప్పుకుంటూ మధు వంక చూసింది. పొత్తిళ్లలో ఎత్తుకొని బాబుని తీసుకువస్తున్న మధుని చూసి కళ్ళు తేలేసి, ఏమండి అటు చూడండి అని గోపాల్ గారిని పిలిచింది. తల తిప్పి ఆయనకు కూడా బాబుతో సహా వస్తున్న మధుని చూసి చిన్నపాటి కరెంట్ షాకే తగిలింది. లలిత ఉండబట్టలేక అర్జున్ అని గట్టిగా కేకేసి మధుని చూపించారు. అతను వచ్చేంతలోనే బాబుని తీసుకుని లోనికి వచ్చిన మధు అత్తగారిని మామయ్య గారిని చూసి పలకరింపుగా చిన్న నవ్వు నవ్వుతూ వెళ్తూ ఉంటే ఆగు అన్న లలిత కేకకి ఆగి పక్కనే స్తంభంలో నిలబడ్డ అర్జున్ వంక చూసింది. మీ మమ్మీ దగ్గర నన్ను మేనేజ్ చెయ్యి అన్న మధు చూపుకి అర్థం తెలిసిన ఆ బాబు ఎవరో తెలుసుకునే క్యూరియాసిటీతో తనేమీ సమాధానం చెప్పకుండా నిల్చున్నాడు. ఎవరు గొంతు చించుకుపోయేసరికి ఏయ్ మధు, ఆ బాబు ఎవరు అని అడిగింది లలిత. మధు వాళ్ళ అత్తగారి వైపుకు తిరిగి, ఎవరి బాబు అయితే నేనెందుకు తీసుకొని వస్తానత్తయ్యా, మా బాబే అని అర్జున్ వంక చూసింది మధు. మధుని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న అర్జున్ కూడా తేరుకొని, హా మా బాబే అంట మమ్మీ అని అన్నాడు మధుని దగ్గరకు తీసుకుంటూ. మీ బాబా ఎలా వచ్చాడు మీకు ఈ బాబు, నువ్వు కన్నావా అన్నారావిడ. కంటేనే కొడుకా అత్తయ్య, వీడు సరోగేట్ బేబీ అంది చిన్నగా మా బాబు చేతులు ఆడిస్తూ. మీ పెళ్ళయ్యి ఇంకా సంవత్సరం అయినా కాలేదు, ఇంతలో ఎలా వచ్చాడు అని పట్టి పట్టి అడిగింది లలిత. పెళ్లి కాకముందు నాకు అర్జున్తో ఆరు నెలల పరిచయం ఉంది కదా, అది మర్చిపోయారా అంది మధు. మధు మాటలు నమ్మశక్యం కాని గోపాల్ గారు, ఎవరినైనా బేబీని అడాప్ట్ చేసుకుందాం అనుకుంటున్నావా మధు, అడాప్టెడ్ బేబీనా అన్నారు ఆయన. మామయ్య మీరు కూడా ఏంటి, వీడు అర్జున్ రక్తం, కావాలంటే చూడండి, బాబుకి అన్నీ అర్జున్ పోలికలే, ఏం అర్జున్ అని అర్జున్ వంక చూసింది తోలుబొమ్మలా. మధు చెప్పినట్టే తలాడించాడు అర్జున్. అది చూసిన లలిత అయ్యో రామ అని తలబాదుకొని, వాళ్ళిద్దరూ దొందుకు దొందే, మనది ఏముంది ఇక్కడ, పదండి ఇంకా అని అంది లలిత. నువ్వు కాస్త నోరు మూస్తావా అని గోపాల్ గారు ఆమెని కసిరి మధు చేతిలో ఉన్న బాబుని తీసుకున్నారు. బాబు మొహంలో ముఖ కవలికలు ఇంకా తెలియకపోయినా లీలగా చూస్తే కళ్ళు ముక్కు అచ్చు అర్జున్ని పోలి ఉండేసరికి ఆయనకి విషయం కాస్త చూచాయిగా అర్థమయ్యేసరికి బాబుని మధు చేతిలో పెట్టి మౌనంగా నిలబడిపోయారు ఆయన. లలిత ఏదో మాట్లాడేలోపు బాబు ఒక్కసారిగా ఏడుపు లంకించేసరికి మధు వాడిని ఊరడిస్తూ వాడిని తీసుకుని గదిలోకి వెళ్ళిపోయింది. ఆమెని అనుసరిస్తూ వెళ్ళాడు అర్జున్. అంతవరకు ప్రతీదీ ఇలాగే వెనకేసుకొచ్చారు. ఇప్పుడు అదొక పిల్లాన్ని కూడా తీసుకుని వచ్చినా అలా మౌనంగా ఉంటారని ఆయన నిలదీసింది ఆవిడ. లలిత మధుని అనుమానించే ప్రసక్తే లేదు. ఆ బాబు కూడా అర్జున్ ఎప్పుడో చేసిన పాపానికే ఫలితం అయి ఉంటుంది. వాడు చేసిన పాపాల్ని కూడా తనే భరిస్తోందన్నారు ఆయన. మధు మీద ఏదో మూలన ఉన్న నమ్మకం గోపాల్ గారి మాటల్ని నమ్మాలనిపించింది. పోనీ అదే అయితే మనతో చెప్పడానికేం, అదే నిజమైతే వాడు మన రక్తమే కదా, ఏమైనా అంటావా, నిజం చెప్పడానికేం అన్నారు. తనతో ఇలాగే ప్రతిదీ భూతద్దంలో వేసి చూస్తావు కదా, నీ దగ్గర తనేమి ఇన్సెక్యూర్ ఫీల్ అయి ఉంటుంది, అందుకే చెప్పలేదు సింపుల్గా తేల్చేశారు ఆయన. ఏడుస్తున్న బాబుని ఊరడిస్తున్న మధు వంక మార్చి మార్చి చూస్తూ ఉంటే మధు తలెత్తి టక్కున అర్జున్ వంక చూసి, ఏమైనా అడగాల నన్ను అని అంది మధు. ఊహు ఊహు అని తలని మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిప్పుతూ ఉంటే మధు చిన్నగా నవ్వి కొంచెం హాట్ వాటర్ తీసుకుని వస్తావా అని అడిగింది. హా సరే అంటూ తల ఊపి వాటర్ కెటిల్లో నీళ్లు మరిగించుకొని మధు దగ్గరికి వచ్చాడు అర్జున్. అతను వచ్చేసరికి బాబుకి బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తున్న మధుని చూసి ఒక క్షణం నిర్ఘాంతపోయాడు. సార్, మధు మేడం ఎవరో బాబుని తీసుకొచ్చారంట. ఇన్ఫార్మర్ చెప్పిన మాట విన్న రిషికి చిన్నపాటి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. నాకు రేపటికల్లా మధు గత నెల రోజులుగా ఎక్కడెక్కడ తిరిగిన డీటెయిల్స్ అన్నీ కూడా అండ్ అలాగే ఆ బాబు డీటెయిల్స్ నా టేబుల్ మీద ఉండాలి, మైండ్ it అని ఫోన్ పెట్టేసి ఆ బాబు ఎవరై ఉంటారు అనుకుంటూ నొసలు వేళ్లతో నొక్కుకున్నాడు. అతను వచ్చేసరికి బాబుకి బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తున్న మధుని చూసి ఒక క్షణం నిర్ఘాంతపోయాడు. మధు హాట్ వాటర్ ఆమె పక్కన పెడుతూ స్టెరాయిడ్స్ తీసుకున్నావా అన్నాడు. హా ఆశ్చర్యంగా చూసింది అర్జున్ కేసి. తనపై అతనికి ఉన్న ఆ నమ్మకానికి, అభిమానానికి, ప్రేమకి ముగ్ధురాలైపోయింది. చెమ్మగిల్లిన కళ్ళతో అర్జున్ చూస్తుంటే తను ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక ఏమైంది, నొప్పిగా ఉందా అని అడిగాడు. మధు తల అడ్డంగా ఊపి ఖాళీగా ఉన్న ఇంకొక చేతిని విశాలంగా చాచి నాకొక ముద్దివ్వు అంది. వింతగా చూస్తున్న అర్జున్ ఒక మొట్టికాయ వేసి నేను చెప్పింది వినపడలేదా అని అడిగింది. హా అర్జున్ తేరుకొని మధు మొహం మీదకి అంటూ వస్తూ ఉంటే అర్జున్ మూతి మీద ఒకటి కొట్టి బాబు దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కొడతాను అని బెదిరించి ఫోర్ హెడ్ మీద కానీ చీక్ మీద కానీ ముద్దు పెట్టు అని అంది. అప్పుడది కిస్ ఇవ్వడం ఎలా అవుతుందని నసుకుతూనే వచ్చి మధు బుగ్గ మీద ముద్దు పెట్టి కాస్త దూరం జరిగి హాట్ వాటర్ ఎవరి కోసం అన్నాడు. నా కోసమే, గుండెలు పట్టేసినట్టుగా ఉంది అని అంది. పోనీ వదిలేయ్, రేపు ఇంకేదో ఆల్టర్నేటివ్ చూద్దామా అన్నాడు. ఆల్టర్నేట్ అంటే అని అంది. వెట్ నర్స్ని ఎవరినైనా అన్నాడు అనుమానంగా మధు వంక చూస్తూ. వద్దు, వాడికి నేనే ఫీడ్ చేస్తాను, చేయాలి కూడా అంది. ఆమె పొంతనేంటో పట్టక అయోమయంగా తలూపాడు అర్జున్. వాడు పిడికెడు కడుపు నిండగానే మధుకి దూరం జరిగి ఆవలింతలు తీస్తూ ఉంటే అప్పుడే ఆకలి తీరిపోయిందా అని వాడి మూతి కంటిన పాలనురగ తుడిచి వాడిని అర్జున్ చేతికిచ్చింది. Hey, I can't handle kids అంటున్న అర్జున్ మాట కూడా పట్టకుండా అతని చేతిలో పెట్టింది. అతి జాగ్రత్తగా బాబుని తన చేతిలోకి తీసుకోగానే అర్జున్లో ఏదో తెలియని ఫీలింగ్. అతని ప్రమేయం లేకుండానే విచ్చుకున్న అతని పెదాలు చూసి మధు పెదాలపై కూడా చిన్న చిరునవ్వు. అర్జున్ ప్రేమగా ఆ బాబు బుగ్గపై తన పెదాలు ఆనించి ఎవరు మధు ఇబ్బందిగా అడిగాడు. చెప్పాను కదా మన బాబే అని అని అంది. అదే అనిపిస్తోంది నిజంగా మన బేబీ అన్నట్లుగానే. వీణ్ణి చూస్తూ ఉంటే, వీడిని ఇలా ఎత్తుకుంటూ ఉంటే ఏదో తెలియని అనుభూతి, బంధం నన్ను వాణ్ణి తన వైపుకు లాగుతున్నట్టుగా అనిపిస్తోంది. నిజంగా మా డాడీ అన్నట్టుగా నేను చేసిన పాపానికి ప్రతిఫలమా అన్నాడు. దానికి చిన్నగా నవ్వి ఊరుకుంది మధు. మధు ఎవరో బేబీని అడాప్ట్ చేసుకుందంట. గోపీనాథ్ గారి మాటకి రిషి తల అడ్డంగా ఊపుతూ అడాప్ట్ చేసుకోలేదంట, తీసుకువచ్చిందంట అన్నాడు. రిషి రెండింటికి తేడా ఏంటి అని అడిగారు ఆయన.
రిషి మౌనంగా ఉండిపోయాడు. అదంతా పట్టని గోపీనాథ్ గారు కోపంగా చేతిలో విసిరికొట్టి, అసలు ఏంటి రిషి దాని ప్రవర్తన? వాడితో ఉండి ఉండి అది కూడా దాని వాడిలా తయారవుతోందా? ఇప్పటికీ అది చేసిన పనికి నలుగురిలో తలెత్తుకొని తిరగలేకపోతున్నాం. ఆ దెబ్బ నుంచి తేరుకునే లోపే ఇప్పుడు మళ్ళీ ఇది అని అది దాని తీరు. ఇంకా నువ్వు, నీకు నీ పెళ్ళాం అక్కర్లేదు, కొడుకు అక్కర్లేదు, అమ్మా నాన్న అక్కర్లేదు, ఇల్లు అక్కర్లేదు. ఏమైనా అంటే అంది మా చెల్లంటావు. కన్న వాళ్ళే మాకే లేదు, అది వెళ్ళిపోయిందన్న బాధ. నువ్వెందుకు ఇలా ఛ ఉక్రోషంగా అంటూ తల బాదుకొని రుసరుసలాడుతూ వెళ్తున్న ఆయన చూసి తనలో తనే నవ్వుకున్నాడు రిషి. ఇది వరకటితో పోలిస్తే మీకు ఈ మధ్య కోపం తగ్గినట్టుగా ఉంది. గోపీనాథ్ గారు వెళ్ళిన వెనకే కాఫీ కప్తో అక్కడ ప్రత్యక్షమైంది శశి. రిషి శశి చేతిలో కాఫీ కప్ తీసుకొని, నేను నిన్ను సాత్విక్ని పట్టించుకోలేదు అని డాడీకి నువ్వు కంప్లైంట్ చేస్తున్నావా అని అడిగాడు. నాకు మీతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నీతోనే తేల్చుకుంటాను, కానీ మామయ్య గారికి ఎందుకు తీసుకొని వెళ్తాను అని అంది శశి. రిషి శశిని దగ్గరికి లాక్కొని, నేను ఇదివరకులా ప్రతిదానికి మధు మధు అని మధు పేరు జపించట్లేదు కదా, ఇంకేంటి డాడీ ప్రాబ్లం అన్నాడు. లేదు కానీ రిషి కళ్ళలోకి తలెత్తి చూస్తూ, మీరేమైనా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారా అని అడిగింది. ఏయ్, ఎందుకొచ్చింది నీకు ఆ డౌట్ అని తను తాగిన కాఫీ కప్ని శశి పెదాలపై ఆనిస్తూ అడిగాడు. ఏమీ లేదు, మీరు ఈరోజు ఇది ఇంట్లో మర్చిపోతేను అంటూ ఒక రివాల్వర్ తీసి రిషి చేతిలో పెట్టింది. ఇది ఏం సమాధానం చెప్పాలో తెలియక తర్జన భర్జన పడుతూ ఉంటే, ఇది మీ లైసెన్స్ రివాల్వర్ కాదు కదా అంది. హేయ్ రిషి గబాలన దాన్ని లాక్కొని, ఎవరైనా చూసారా దీన్ని ఇంకా అని అడిగాడు సాత్విక్. వాడు చూసే నాకు ఇచ్చాడు అంది. మరేం చెప్పావు అడిగాడు. నీకోసం మీ డాడీ తెచ్చిన టాయ్ గన్ అని అన్నాను అంది. సీరియస్గా చూశాడు ఆమె వంక. అదేంటో తెలుసుకోలేనంత చిన్నపిల్లాడు కాదు వాడింకా. మమ్మీ, డాడీ దీన్ని బయటే వదిలేశారు అని వాడే తెచ్చి నా చేతిలో పెట్టాడు అని అంది. రిషి కాఫీ కప్ని శశి చేతికిచ్చి ఆ రివాల్వర్ని భద్రంగా తన సీక్రెట్ లాకర్లో పెట్టి శశి దగ్గరికి వచ్చాడు. ఏం దాస్తున్నారు మీరు నా దగ్గర అని అడిగింది శశి. రిషి మాట్లాడలేదు. నా మీద నమ్మకం లేదా మీకు అంది. అస్సలు లేదు, అందుకే చెప్పట్లేదు నిర్మోహమాటంగా అన్నాడు రిషి. రిషి, మీరు చెప్పేంత వరకు నేను అడుగుతూనే ఉంటాను, చెప్పండి అంది. చెప్పాల్సిందైతే నేను చెప్పనా శశి? మంచి చెడేదో నాకు బాగా తెలుసు, నేను తప్పైతే చేయట్లేదులే అన్నాడు. మీరు తప్పు చేయరని నాకు తెలుసు, కానీ మీరు చేసే మంచి ఏంటో తెలుసుకోవాలని ఉంది అని అంది. ఇంకొకసారి ఆ మాట నీ నోట వినిపించిందా నోరు కుట్టేస్తా కొట్టినట్టుగా బెదిరించి ఇంక నీకు అడుగుదామన్న ఛాన్స్ రాదప్పుడు అన్నాడు. మొహం ముడుచుకుంది శశి. నవ్వుతూ ఆమెని దగ్గరకు తీసుకుని పెదాలపై చిన్న పెక్కిచ్చాడు రిషి. ఆవు, డోర్ క్లోజ్ చేయలేదు, సాత్విక్ వస్తాడేమో అని రిషిని తోసి బయటకు వచ్చేసింది శశి. అర్జున్, బాబు ఏడుస్తున్నాడు, వాణ్ణి ఊరుకోబెట్టు ఒకసారి. వాష్రూమ్ నుంచి వినిపించిన మధు గొంతుకు హా, గంట నుంచి అదే పనిలో ఉన్నాను అని విసుక్కొని, రేయ్ బాబు ఆపరా, మీ అమ్మ వచ్చేస్తుంది అని బాబుని కసురుతూ ఉన్నాడు. ఉగ్గబట్టి ఏడుస్తున్న బాబు గొంతు మధుకి వినపడేసరికి గబగబా స్నానం చేసొచ్చి బాబుని చేతిలోకి తీసుకుంది. మధు ఎత్తుకోగానే చప్పున వాడు తన ఏడుపుని ఆపేశాడు బాబు. కన్నా అంటూ వాడిని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుని ఆశ్చర్యంగా అర్జున్ వంకే చూసింది మధు.
నీకు వీడు మీ అన్నయ్యలాగే నేను పక్కన ఉంటే చాలు ఏడుస్తున్నాడు అని అన్నాడు అర్జున్. ఏయ్ అర్జున్ని కోపంగా చూసి బాబుకి పాలు పట్టింది. ఈ రోజంటే నేను ఆఫీస్కి వెళ్ళలేదు, నువ్వు లేకపోయినా వాడిని నేను చూసుకున్నాను. మధు సూటిగా చూసేసరికి అదెలా, ఎంతో కొంత చూసుకున్నాను కదా బుర్రగోక్కొని నేను ఆఫీస్కి వెళ్తే ఎలా మధు అన్నాడు. అందుకే దానికి ఒక ఆలోచన ఉంది నా దగ్గర అంది. ఏంటది? ఆసక్తిగా చూశాడు. మనం అత్తయ్య మామయ్య దగ్గరికి షిఫ్ట్ అయిపోదాం అంది. అక్కడికా నువ్వే ఒక్కసారిగా గట్టిగా అరిచాడు అర్జున్. ఆ అరుపుకి ఉలిక్కిపడ్డ బాబు చెవులు మూసి ఏమైంది అంది. అక్కడికైతే నేను రాను అన్నాడు. మంచిది, నిన్ను రమ్మని నేను అడగలేదు కదా, నేను బాబుని తీసుకుని వెళ్తానులే అని అంది. మీరు ఇద్దరు వెళ్ళిపోతే నేనేం చేయను ఇక్కడ అన్నాడు. చెక్కభజన చేసుకో, చెప్పేది వినిపించుకోవే, ప్రతిదానికి ఇదే రాద్ధాంతం విసుక్కుంది మధు. నీకు బాగా లోకువైపోయాను కదా నేను. అర్జున్ అరిచిన అరుపుకి ఎక్కడ అతనికి కోపం వచ్చిందో అని కంగారు పడిపోయింది మధు. ఆమె మొహంలో కంగారును గమనించిన అర్జున్ కాస్త కరిగి, మధు బాబుని చూసుకోవడానికి మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఒక్కటేనా మార్గం, కావాలంటే కేర్ టేకర్ని పెట్టుకుందాం అన్నాడు ఆమెను సముదాయిస్తూ. డబ్బుకి పనిచేసే వాళ్ళు పిల్లల్ని ప్రేమగా చూస్తారా అర్జున్ అంది. మరి మమ్మీ వాళ్ళు ఇంకా వీడిని యాక్సెప్ట్ చేయలేదు కదా, వాళ్ళు చూసుకుంటారా? వాడి సంగతి వదిలే, నిన్ను బాగా చూస్తుందా మమ్మీ అన్నాడు. ఎన్నాళ్ళని దూరంగా ఉంటారు, మనమంతా ఒక ఫ్యామిలీ అర్జున్, ఎప్పటికైనా కలిసి ఉండాల్సిందే కదా అంది మధు. ఒకసారి వచ్చేసిన తర్వాత నేను మళ్ళీ వాళ్ళని కన్విన్స్ చేయలేనన్నాడు. ఆ బాధ్యత నాది, నీకు ఓకే కదా అంది. ఓకే కానీ అని క్రాస్గా మధుని చూసి, అక్కడ మనకి ప్రైవసీ ఉండదు కదా బంగారం అన్నాడు. ప్రైవసీ లేదని నువ్వు కుదురుగా ఉంటావా అర్జున్? మొన్న ఇంట్లో అంతమంది గెస్ట్ ఉంటేనే నిన్ను ఆపలేకపోయాను అని అంది. అంతమంది నన్ను ఆపలేకపోయారు కానీ వీడు బాబు కేసి వేలుతో చూపిస్తూ, నిన్న రాత్రి నీ మీద నేను చెయ్యి వేసిన ప్రతిసారి కెవ్వుమంటూ రాగం అందుకున్నాడు, మర్చిపోయావా అన్నాడు. మధు తలంచుకొని, అప్పుడైతే వాణ్ణి అత్తయ్య వాళ్ళ దగ్గర పడుకోబెడితే నీకు వాడి అడ్డే ఉండదుగా అని అంది. రాత్రికి ఓకే, మరి పగలు అన్నాడు. కోపంగా చూసిన మధు అమాంతం దగ్గరకు లాక్కొని పెదాలపై ఘాటుగా ముద్దు పెట్టి వదిలాడు అర్జున్. ఇంకాస్త ముందుకు వెళ్దాం అనుకునే లోపే బాబు ఏడుపు లంకించేసరికి అర్జున్నే మధుని కాస్త దూరం జరిపి చూసావా అన్నాడు. మధు నవ్వుతూ వాణ్ణి తన చేతిలోకి తీసుకొని కొంచెం హాట్ వాటర్ అని అంది. ఆమె ఇంకా ఆ వాక్యం పూర్తి చేయకుండానే అదే బెడ్రూమ్లో మూలన ఉన్న ఎలక్ట్రిక్ వాటర్ కెటిల్ ఆన్ చేసి వచ్చి మధు పక్కన కూర్చున్నాడు. ఒక చేత్తో బాబుకి పాలు పట్టిస్తూనే ఇంకొక చెయ్యి అర్జున్ చుట్టూ వేసింది. బాబుని ముద్దు చేస్తూ, వీడు వీడేనా, ఇంకా పేరు పెట్టవా అని అన్నాడు. ఆ చాయిస్ నాకే ఇస్తున్నావా అంది. ఆ కళ్ళు ఆర్పి ఏం పేరు పెడతావు మరి? మధు వంక చూశాడు. అర్జున్ నోట్లో మెదులుతున్న రిషి అన్న పేరు తలుచుకుంటూ రిషి పెదాలపై మెదులుతున్న అదే పేరును తలుచుకుంటూ రిత్విక్ అంది. రిత్విక అన్నాడు. హా, నచ్చలేదా నీకు అంది.
నచ్చింది. చెప్పాను కదా ఈ విషయంలో నీదే ఫైనల్ అని. బాబు వంక చూసి రిత్విక్ రీతూ రీతూ అని ముద్దు చేస్తుంటే మధుకి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటే నువ్వు పిలవ్వా పేరుతో అన్నాడు. నాకు ఆ పేరుతో పిలిచే అర్హత కూడా లేదు అని మనసులో అనుకుని కన్నా అని పిలుస్తున్నా కదా అలాగే పిలుస్తానంది. పేరుతో పిలవడానికి కూడా అర్హత ఉండాలా అని అన్నాడు మధు మనసు చదివినట్టుగా. ఏంటి అంది. ఏం లేదులే అని బాబుని రేయ్ ఒరేయ్ రీతు అని అంటూ ఉంటే ఒళ్ళు మండింది మధుకి. అర్జున్తో అన్న మాటే గోపాల్ గారితో మాట్లాడదామని వచ్చిన మధు ఆలోచనలు కొన్నాళ్ళు వెనక్కి మళ్ళాయి. అర్జున్ ఆఫీస్ వెళ్ళిన కాసేపటికే డోర్ బెల్ మోగేసరికి వెళ్ళి తలుపు తీసి చూసిన మధు ఎదురుగా నిలబడిన అక్షితను చూసి షాక్ కొట్టినట్టుగా అయ్యి తల వంచుకొని అర్జున్ ఇంట్లో లేడు అని చెప్పింది. నేను అర్జున్ కోసం రాలేదు, నీ గురించే వచ్చాను అన్న అక్షిత మాటకి మధు చివాలున తలెత్తి చూసింది. లోపలికి వచ్చి మాట్లాడనా అన్న ఆమె మాటకి మధు తనకి దారిచ్చి లోపలికి వస్తున్న ఆమెను అనుసరించింది. ముభావంగా నిలబడి చూస్తున్న మధుని కూర్చోమని సైగ చేసింది అక్షిత. నా ఇంట్లో నాకు మర్యాద చెయ్యక్కర్లేదు, ఎందుకొచ్చావు? అర్జున్ని వదిలేయమని చెప్పడానికా కటువుగా అడిగింది మధు. లేదు, అర్జున్ ఎప్పటికీ వదలొద్దని చెప్పడానికి అంది. అర్థం కానట్టు చూసింది మధు. అర్జున్ నిన్ను సిన్సియర్గా లవ్ చేస్తున్నాడు మధు, తనని ఎప్పటికీ వదులుకోకు అంది. అని చెప్పమని నిన్ను అర్జున్ పంపించాడా అంది. ఇన్నాళ్ళ నుంచి అర్జున్తో ఉంటున్నావు కదా, నువ్వే చెప్పు, నీతో రాయబారానికి నన్ను పంపిస్తాడా అర్జున్ అని అడిగింది. మౌనంగా నిల్చుంది మధు. మధు, నువ్వు రాకముందు అర్జున్ మాట ఏమో గాని నువ్వు వచ్చాక అర్జున్లో చాలానే మార్పు వచ్చింది. నిన్ను ఏ కారణంతో పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడో అర్జున్ చెప్పిందంతా అబద్ధం. తను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు మధు అంది అక్షిత. అది చెప్పడానికా వచ్చావు కేర్లెస్గా అడిగింది మధు. నేను అక్షిత నోరు మెదపగానే ఒక్కసారిగా మెదడులో నరాలు కదిలినట్టుగా అనిపించేసరికి అక్షిత నుదుటిని వేళ్లతో నొక్కుతూ కొంచెం వాటర్ తీసుకొని వస్తావా అని అడిగింది మధుని. మధు హెడ్ నోట్ చేసి లోపల నుంచి వాటర్ తీసుకుని వచ్చేసరికి అక్షిత కింద పడి గిలగిలా కొట్టుకుంటుంటే తనెవరో తెలిసినా తనని అలా ఊరికే వదలలేక గ్లాస్ పక్కన పెట్టి అక్షిత అక్షిత ఏమైంది నీకు అని తనని అనునయిస్తూ అడిగింది మధు. మధు మధు ఎక్కెక్కి పడుతూ టేబుల్ మీదున్న తన హ్యాండ్ బ్యాగ్ చూపించింది. గబగబా ఆ బ్యాగ్ లాక్కున్న మధు అందులో నుంచి పడిన కొకైన్ ప్యాకెట్ చూసి దీనికోసమా అంది. అక్షితకి దాన్ని చూపిస్తూ ఆవేశపడుతూ మాట్లాడే ప్రయత్నం చేస్తూ అవునన్నట్టుగా తలూపింది. నేను ఇవ్వను అని ఆ ప్యాకెట్ మధు అక్షితకి దూరంగా లాక్కుంది. ప్లీజ్ మధు, చచ్చిపోయేలా ఉన్నాను, ఇవ్వు ఇలా బ్రతిమాలుకుంది మధుని. సంశయిస్తున్న మధుని చూసి అది ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను మధు, ఇటు ఇవ్వు అంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ప్యాకెట్ని అక్షితకి ఇచ్చింది. అక్షిత వణికే చేతులతో ఆ ప్యాకెట్ని ఓపెన్ చేసి ఒక్కసారిగా ఆ పౌడర్ మొత్తం నోట్లోకి వేసుకుంది. గుక్కున ఒక గుటకలు మింగి మధు చేతిలో ఉన్న గ్లాస్ లాక్కుని గటగటా నీళ్లు తాగింది. కాసేపటికి తేరుకున్న అక్షిత మొహాన పట్టిన చెమటల్ని తుడుచుకుంటూ నన్ను డ్రగ్ ఎడిక్ట్ అనుకుంటున్నావా మధు అంది. మధు తనకి ఆసరా ఇచ్చి లేపి సోఫా మీద కూర్చోబెడుతూ ఏంటిదంతా అంది. నేను డ్రగ్ ఎడిక్ట్ కాదు మధు, అదే నాకు ఎడిక్ట్ అయింది. నేను అర్జున్కి ఎడిక్ట్ అయినట్టు అని మధు వంక చూసి నవ్వి అర్జున్ నాకు దూరం అవుతున్నట్టు నేను దీనికి దూరం అవుదాం అనుకుంటున్నా.
కానీ రెండూ కుదరటం లేదు అంది. అర్జున్ అంత ఇష్టపడినప్పుడు ముందే అర్జున్కి చెప్పుండాల్సింది అంది. మా ఇద్దరికి రాసిపెట్టలేదు మధు అని మధు వంక చూసి, ఫీల్ అవ్వకు, నేను అర్జున్కి ఇంకా దగ్గర కాలేనులే, నా టైం ముగిసే రోజు దగ్గరలోనే ఉంది అంది. ఏంటి నువ్వు మాట్లాడేది? అర్జున్ దొరకలేదని అంటూ ఉంటే అనుకున్నది కాలేదని ఆత్మహత్య చేసుకునేంత పిరికిదాని కాదు నేను. అసలు నా ఈ అలవాటుకి ఎప్పుడో పోవాల్సిందాన్నే, కానీ గట్టిదాని కదా, అందుకే ఇంకా ఉన్నాను అని మధుని చూసి కన్ను కొట్టి, అందుకే కదా అర్జున్ని తట్టుకోగలిగాను అని అంది అక్షిత. నీకు అర్జున్ దొరకలేదంటే there is something better for you, you have to move on అని అంది మధు. ఇవన్నీ వినేసినవే కానీ నా అర్జున్ని నీకు ఇచ్చేశాను కదా, మరి నాకేమిస్తావు అని అంది అక్షిత. నేనా? మధు ఏదో చెప్తూ ఉంటే చెప్పు, చేస్తావా లేదా అంది. ఏంటి అంది. ఆ బ్యాగ్ ఇటివ్వు అంది. మధు ప్రశ్నార్థకంగా చూసింది. డ్రగ్స్ కోసం కాదులే అనగానే ఆ బ్యాగ్ని అక్షిత చేతికిచ్చింది. అందులో నుంచి fertility centre visiting card Madhu చేతిలో పెట్టింది. జరిగింది మొత్తం గోపాల్ గారికి పూసగుచ్చినట్టుగా చెప్పింది మధు. ఇంత జరిగిందా అంటే అక్షిత జీవితం ఇలా అవడానికి అర్జునే కారణమా మధు అన్నారాయన. జరిగిందంటో తప్పు అర్జున్దే కాదు మావయ్య, అక్షితది కూడా ఉంది. అర్జున్ మీద తనకున్న ప్రేమ ముందే చెప్పి ఉంటే నాకు ఈ జన్మకు అర్జున్ రాసిపెట్టలేడు అని ఊరుకునేదాన్ని. కానీ ఇప్పటికీ మొత్తం చేజారిపోయింది మావయ్య అంది మధు. మరి ఇప్పుడు ఏం చేస్తావు మధు అని అడిగారు ఆయన. అక్షిత విషయంలో నేను చేసేది ఏం లేదు మావయ్య, నేను అన్నీ చేసే చూశాను. అక్షిత పరిస్థితి అయితే మన చేయి జారిపోయింది. చాలా రుణపడిపోయాను అక్షితకి. నేను చేయగలిగిందల్లా వీడికి అమ్మని అవ్వడమే అని అంది. వాడు చేసిన పాపాన్ని నేనెత్తిన మోస్తానంటున్నావా ఏంటిది మధు అన్నారాయన. అలా అంటారేంటి మామయ్య మీరు కూడా? వీడు పరాయి బిడ్డ, వీడిలో ప్రవహిస్తుంది మన అర్జున్ రక్తమే కదా. అక్షిత చిన్నప్పటి నుంచి అర్జున్తో కలిసి తిరిగిన అమ్మాయే కదా అని అంది మధు. అంత బ్రాడ్ మైండెడ్గా ఆలోచించేదానివి రిషిని ఎందుకు దూరం పెడుతున్నావన్నారాయన. అది విన్న మధు కాస్త తడబడి, నేను అసలు మీతో మాట్లాడడానికి వచ్చింది దాని గురించి కాదు మావయ్య. వచ్చే వారం మంచి రోజు చూసుకొని నేను అర్జున్ బాబుని తీసుకొని మన ఇంటికి వచ్చేద్దాం అనుకుంటున్నాను, అది చెప్దామని వచ్చానంది. ఇది నీ ఇల్లే మధు, నువ్వు ఇక్కడికి రావడానికి ఎవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని అన్నారాయన. కథ ఇంకా ఉంది. మీలో చాలామంది గెస్ చేసినట్టుగానే అక్షిత్ అర్జున్లకి పుట్టిన బాబే ఆ బాబు. కానీ ఈ విషయం అర్జున్కి తెలియదు. ఎందుకంటే అక్షిత అబార్షన్ చేయించుకుందని అతను అనుకున్నాడు. కానీ అక్షిత తనకున్న ఆ డ్రగ్ ఎడిక్ట్ వల్ల బాబుకి ఎఫెక్ట్ అవ్వకూడదని ఫెర్టిలిటీ సెంటర్లో ఉంచి ఆ బిడ్డని కన్నది. మధు కూడా ఎంతో గొప్ప మనసుతోటి ఆ బిడ్డని తన బిడ్డగా చేరదీసింది. ఈ విషయం అర్జున్కి తెలియదు. అయినా మధు ఎవరో బిడ్డను తీసుకుని వచ్చినా కూడా తన మీదున్న ప్రేమతో అర్జున్ మధుని అనుమానించకుండా ఆ బిడ్డనితో సహా తనని యాక్సెప్ట్ చేశాడు. మరి ఒకవేళ నిజం కనుక అర్జున్కి తెలిస్తే పరిస్థితి ఏంటి? రిషికి మరి మధు తీసుకొచ్చిన బిడ్డ ఎవరో తెలుసా? అసలు రిషి దగ్గర రివాల్వర్ ఎందుకుంది? రిషి ఏం చేస్తున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.